హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో మనం ఎప్పటిలాగా రైస్ ఫ్లోర్తో కాకుండా సజ్జ పిండితో చెక్కల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపించేస్తాను. ఇది చాలా సింపుల్ ప్రాసెస్ అండి, ఎవరైనా కూడా తినొచ్చు, అస్సలు సంకోచించాల్సిన అవసరమే లేదు. అస్సలు ఆయిల్ పీల్చకుండా మనం హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపించేస్తాను. ఇది చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చేతరాని వాళ్ళు కూడా ఎంతో క్విక్గా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అంతకంటే ముందు మీకు వీడియో నచ్చితే దయచేసి ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందుకోసం నేను ఇక్కడ 10 దాకా ఎండుమిర్చిని తీసుకున్నానండి. వీటిని లో ఫ్లేమ్లో ఒక 30 సెకండ్ల పాటు వేయించుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్పు దాకా వేయించుకున్న పల్లీల్ని కూడా మెత్తటి పౌడర్ లాగా కాకుండా కొంచెం బరక బరకగానే మనం గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసిన పల్లీ పిండిని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు మనం పిండిని అలాగే పప్పుని సపరేట్ చేసుకోవాలండి. నేను పైన చూపిస్తున్న విధంగా పిండి పప్పు రెండు సపరేట్ చేసుకోవాలి. చూడండి, ఇలా పప్పుని సపరేట్ చేసుకున్నాక వీటిలో నుంచి కూడా మనం పెద్దగా ఉన్న పప్పుల్ని మళ్ళీ సపరేట్ చేసుకోవాలండి. చూడండి, పిండి సపరేట్ అయింది, పప్పు కూడా సపరేట్ అయింది. ఇప్పుడు ఇందాక మనం వేయించుకున్న ఎండుమిర్చిని కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేశాక మనం పల్లి పిండిని సపరేట్ చేసాం కదా, అందులోనే కొంచెం పెద్ద సైజు ఉన్న పప్పుల్ని మళ్ళీ ఈ ఎండుమిర్చిలోకి వేసుకొని కొంచెం కోర్స్గా గ్రైండ్ చేయాలండి. ఇలా పల్లి పొడిని కూడా దానిలో వేశారు అంటే ఆయిల్ ఎక్కువ పీలుస్తుందండి. అందుకే మనం పప్పుని సపరేట్ చేసుకొని పప్పును మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ కేజీ దాకా నేను సజ్జ పిండిని తీసుకుంటున్నానండి. నేను పాకెట్ ఫ్లోరే తీసుకున్నాను. మీరు ఇంట్లో ఆడించుకున్న పిండి ఉన్నా సరే అది కూడా యూస్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ పాకెట్ని యూస్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, అలాగే మనం సపరేట్ చేసుకున్న పల్లి పప్పుల్ని కూడా మనం ఇందులోకి వేసేసుకోవాలి. ఒక స్పూన్ దాకా జీలకర్ర, కారం అవసరం అనుకుంటే ఒక స్పూన్ దాకా కారం వేసుకోండి. కొంచెం కారంగా ఉంటేనే చెక్కలు చాలా బాగుంటాయండి. అలాగే రుచికి సరిపడా ఒక స్పూన్ దాకా ఉప్పు వేసాను. ఉప్పు వేసి మనం పిండి ముద్దని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ మిక్స్ చేశాక కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ మనం ముద్దని ప్రిపేర్ చేయాలండి. వాటర్ అన్నీ ఒక్కసారిగా వేయకండి, మరీ మెత్తగా అయిపోతే చెక్కలు సరిగ్గా రావండి. కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ మనం పిండి ముద్దని ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఈ పిండి ముద్ద మరీ గట్టిగా లేకుండా మరీ మెత్తగా లేకుండా మనం మీడియంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చిన్న చిన్న సైజులో మనం బాల్స్ని కూడా ప్రిపేర్ చేసుకోవాలి.
చూడండి, చాలా చిన్న బాల్స్నే చేసుకోండి. ఇలా బాల్స్ అన్నిటినీ మనం ప్రిపేర్ చేసుకోవాలండి. ఒక చిన్న సైజు నిమ్మపండు సైజు చేసుకుంటే సరిపోతుందండి. ఇలా బాల్స్ అన్ని ప్రిపేర్ చేశాక ఇప్పుడు మనం చెక్కల్ని కూడా ప్రెస్ చేసుకుందాం. ఇలా ఒక మందం పాటి ప్లాస్టిక్ షీట్ని తీసుకోవాలి. కొంచెం మందంగా ఉండేదే తీసుకోండి. లేదు అంటే మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్నైనా యూస్ చేసుకోవచ్చండి. వీటికి రెండు వైపులా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేయండి, ఎందుకంటే చెక్కలు అతుక్కోకుండా వస్తాయి. ఇలా రెండు వైపులా ఆయిల్ని అప్లై చేసుకోవాలండి. మీ దగ్గర పూరీ ప్రెషర్ ఉంటే పూరీ ప్రెషర్లో కూడా మనం బటర్ పేపర్ని వేసుకొని బటర్ పేపర్కి రెండు పేపర్లకి కూడా ఆయిల్ అప్లై చేసుకొని ప్రెస్ చేసుకోవచ్చండి. ఇప్పుడు నేను పైన చూపిస్తున్న విధంగా బాల్స్ని పెట్టుకోవాలి. ఇలా పెట్టాక ఇంకొక సైడ్ ఉన్న పేపర్తో క్లోజ్ చేసి ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ప్రెస్ చేయాలండి. మీ దగ్గర పప్పు గుత్తి ఉంటే పప్పు గుత్తితో మీరు ప్రెస్ చేసుకోవచ్చు. ఒకవేళ లేదు అంటే స్టీల్ బాక్స్ ఏదైనా ఉంటే స్టీల్ బాక్స్తో కూడా మీరు కొంచెం ఆయిల్ అప్లై చేసి అడుగున మనం స్టీల్ బాక్స్తో కూడా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి మందంగా ఉండకూడదు, కొంచెం పల్చగానే ఉంటేనే చెక్కలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా మెల్లిగా కవర్ని రిమూవ్ చేయాలి. మీరు పూరీ ప్రెషర్తో చేసినా కూడా చెక్కలు చాలా బాగా వస్తాయండి. ఎప్పుడూ కూడా ఈ జొన్న చెక్కలు కానీ sajja chekkalu కానీ కొంచెం పల్చగా ఉంటేనే బాగుంటాయండి, క్రిస్పీగా కూడా వస్తాయి. రైస్ ఫ్లోర్తో అస్సలు పని లేదు. ఇప్పుడు మనం కొంచెం లో టు మీడియం ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ మనం చెక్కల్ని కాల్చుకోవాలి. చూడండి, ఎప్పుడైతే చెక్కలు పైన బుడగలు రావడం ఆగిపోతుందో అప్పుడు చెక్కలు బాగా ఫ్రై అయ్యాయని తెలుస్తుందండి. బుడగలు రావడం ఆగిపోయినప్పుడు చెక్కల్ని మనం ఆయిల్ నుంచి సపరేట్ చేసుకోవాలి. ఇలా సపరేట్ చేసుకున్నాక చూడండి, ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా ఫిల్టర్ అయిపోయిందండి. ఇవి నెల నుంచి 2 నెలల వరకు నిల్వ ఉంటాయండి. ఎవరైనా కూడా సంకోచం లేకుండా హాయిగా తినొచ్చు. ఆయిల్ అనేది అస్సలు పీల్చదండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్లో తెలియచేయండి. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ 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 ఒక్క లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.